కళ్ళలో నుంచి మాటిమాటికి ఊరుతున్న కన్నీటిని చీరచెంగుతో తుడుచుకుంటుంది శాంభవి. జరిగినది తలుచుకుని కొద్ది దుఃఖం ఆగటం లేదు. ఉక్రోషం వస్తుంది. తను పుట్టగానే చనిపోయిన అమ్మ మీద, వదిలేసి వెళ్ళిపోయిన నాన్న మీద, చివరకు తనను ఈ విధంగా పుట్టించిన దేవుడి మీద, అసలు ఈ ప్రపంచం మీదే పట్టరాని కోపం వస్తుంది. అంతలోనే ఏడుపు ముంచుకు వస్తుంది. అసలు తన తప్పేమి ఉంది? తను పుట్టినప్పుడు తన మొహం చూసేందుకే ఇష్టపడలేదట అమ్మ. నాన్నైతే ఓ చూపు చూసి బయటకు వెళ్ళిపోయాడట. అయినా తన ఈ రూపు తను కావాలని తెచ్చుకుందా? నల్లగా ఉంటే ఉంది, ఇంత సన్నవేమిటి? బుగ్గ మీద ఇంత పెద్ద నల్లటి మచ్చ ఏమిటి? తన దురదృష్టం కాకపోతే అమ్మ నాన్న మొహాలు తిప్పుతుంటే అమ్మమ్మ తనను ఎత్తుకుందట. తొలి చూపులు ఆడపిల్ల అమ్మవారు పుట్టింది అని శాంభవి అని అమ్మమ్మే పేరు పెట్టిందట. తన అదృష్టం తను పుట్టిన నెలకే అమ్మ చనిపోయింది. నాన్న నాకు ఈ పిల్ల అవసరం లేదు, ఏమైనా చేసుకుందని ఈసడించుకుంటే అమ్మమ్మ తనతో ఊరు తీసుకెళ్ళింది. ఉన్నంతలో బాగానే పెంచింది. తన రూపాన్ని ఎవరైనా ఎక్కిరించినా, చిన్న చూపు చూసినా వారిని దులిపేసేది. ఎవరినీ ఒక్క మాట అననిచ్చేది కాదు. తను కూడా అనేది కాదు. తన వెనుకెనకే తిరుగుతూ తనతో పాటు రామదాసు కీర్తన పాడుతున్న మనవరాలిని చూసి మురిసిపోయింది. భగవంతుడు దీని రూపం ఇలా ఇచ్చినా మంచి గొంతు ఇచ్చాడని మురిసిపోయి సంగీతం మాస్టార్ని బతిమిలాడి తనకు సంగీతం నేర్పేందుకు ఒప్పించింది. అమ్మమ్మ ప్రేమతో సంగీతం నేర్చుకుంటూ స్కూలుకు వెళుతూ ఆనందంగా ఉన్న తనను చూసి విధికి కన్ను పెట్టింది. తను 5వ తరగతి చదువుతుండగా అమ్మమ్మను తీసుకెళ్లిపోయింది. అప్పటి వరకు ఆ అత్తగారంటే భయంతో ఊరుతున్న అత్తయ్య దుర్గమ్మ తనను చదువు సంగీతం మాన్పించేసింది. ఇంట్లో పనిపిల్లను చేసింది. మామయ్య రంగారావు చూడనట్లు పట్టించుకోకుండా ఉండిపోయాడు. తలుచుకున్న కొద్దీ ఏడుపు ముంచుకు వస్తుంది. అసలు తన తప్పేముంది? తన మానాన తను పనిచేసుకుంటూ పాటలు పాడుకుంటుంది. అత్త వచ్చి నెత్తిమీద మొత్తేసరికి ఏమి జరిగిందో తెలియక భయపడిపోయింది. ఏమే ఇన్నాళ్ళ నుంచి సాగుతుంది ఈ భాగోతం అని అరిచేసరికి అప్పుడే గమనించింది పక్కింటి అబ్బాయి గోడమీద కూర్చుని తనను చూస్తున్నాడని. దుర్గమ్మను చూసి పారిపోయాడు. ఆగరా, నీకేమి పని ఇక్కడ, ఎందుకు కూర్చున్నావ్ అని వాడిని దబాయించేసరికి వాడు తడబడిపోయాడు. ఈ గొడవకి పక్కింటావిడ బయటకు వచ్చింది. ఆవిడను చూసి ఇంకా రెచ్చిపోయింది దుర్గమ్మ. ఏదో పాట పాడుతుంటే వింటున్నాడు అని చిన్నగా గొణిగాడు. దాని పాట అంత నచ్చిందా? అయితే పెళ్లి చేసుకోరా, రోజూ వినవచ్చు అని వ్యంగ్యంగా అంది దుర్గమ్మ. ఏమమ్మో, నా కొడుకుకు ఆ కాకి పిల్లను అంటగడదామని చూస్తున్నావా? కాకి గొంతేసుకుని కాకా అని అరుస్తుంటే అదే పాటైపోతుందా అని పోట్లాటకు వచ్చింది ఆవిడ. ఇద్దరూ చాలాసేపు అరుచుకున్నారు. ఆమెతో పోట్లాటలో అలసిపోయిన దుర్గమ్మ కోపంతో శాంభవి జుట్టు పట్టుకుని ఇంట్లోకి గుంజుకుపోయింది. నువ్వు పెద్ద గాయనీమణి అనుకుంటున్నావా? నీ పాటకు వాడు పడిపోతాడనుకున్నావా? విన్నావుగా నీది కాకి రూపం, కాకి గొంతు అని ఎట్లా అన్నారో? భోగం వేషాలేస్తున్నావ్ అని అరుస్తూ శాంభవి చెప్పేది వినకుండా చీపురు తీసుకుని ఇష్టం వచ్చినట్లు బాదింది. ఇంకా కసి తీరలేదు. నీ వేషాలతో నా పిల్లలు చెడిపోతారు. ఇంట్లో నుంచి వెళ్ళిపో అని బయటకు గెంటి తలుపేసింది. అత్తా, తలుపు తీ, ఇంకోసారి పాడను అని ఏడుస్తూ ఎంత తలుపు కొట్టినా తలుపు తీయలేదు. ఎక్కడికి వెళ్ళాలో తెలియక గుడికి వచ్చి కూర్చుంది. తలుచుకున్న కొద్దీ దుఃఖం ముంచుకు వస్తుంది. తల మోకాళ్ళలో పెట్టుకుని ఏడుస్తున్న శాంభవి తల మీద ఓ చెయ్యి పడింది. ఉలిక్కిపడి తల ఎత్తింది. ఎవరో ఒకావిడ ఎదురుగా కూర్చుని ఉంది. ఆమె ఎవరు అన్నట్లు ఆమె వైపు చూసింది. శాంభవి, ఏమి జరిగింది? ఎందుకేడుస్తున్నావ్ అని తన పేరుతో అడిగేసరికి శాంభవి ఆశ్చర్యపోయింది. నువ్వు నాకెలా తెలుసు అనుకుంటున్నావా? నేను మీ వీధి చివరి ఇంట్లో ఉంటాను. లాయర్ను. నా పేరు విమల. నీ గురించి నాకు అంతా తెలుసు. ఎప్పుడూ కళ్ళెత్తకుండా ఉండేదానివి. బయటకే రావు. ఈ రోజు ఇక్కడ కూర్చుని ఇలా ఏడుస్తున్నావేమిటి అని ఆప్యాయంగా అడిగింది. అమ్మమ్మ చనిపోయిన తర్వాత అంత ఆప్యాయత ఎరుగని శాంభవి కరిగిపోయి విమలకు జరిగిందంతా చెప్పింది.
మరి ఇప్పుడు ఏం చేస్తావు? కాసేపు ఇక్కడ కూర్చుని ఇంటికి వెళ్తావా? లేకపోతే నాతో వస్తావా? నేను సంఘసేవకను కూడా. నీకు ఏదో దారి చూపిస్తాను అంది. శాంభవి విమల చెయ్యి పట్టుకుని నాకేమీ తెలియదు. మీరు నన్ను తీసుకెళ్తే వస్తాను. కానీ నేను ఏమి చెయ్యాలి అని దీనంగా అడిగింది. ముందు మా అమ్మ దగ్గరికి తీసుకెళతాను. ఆమె ఒకతే ఉంటుంది. చేతకానిది. ఆమెకు సహాయంగా ఉందువు కాని అంది. ఇంతవరకు ఏ రోజు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలేదు. ఎప్పుడైనా గుడికి వెళ్ళినా తన రూపం మీద వెక్కిరింతలు, వేళాకోళాలు, వాటితో మనసు పాడై బయటకు వెళ్ళదు. అయినా సమయం ఎప్పుడు దొరుకుతుంది? ఇంటి పనితోటే సరిపోతుంది. అలాంటిది ఈ రోజు ఎవరో తెలియని వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే బెరుకుగా ఉంది. అయినా తప్పడం లేదు. పరిపరి విధాల ఆలోచిస్తూ విమల వెంట వాళ్ళ అమ్మగారి ఇంట్లో అడుగు పెట్టింది. పెద్దావిడ ఎదురుగా పడక కుర్చీలో కూర్చుని ఉన్నారు. శాంభవి గురించి విమల చెప్పగానే చాలా ఆదరంగా మాట్లాడారు. దానితో కొంచెం భయం తగ్గింది. ప్రస్తుతము ఇక్కడ ఉండు. కొంచెము నువ్వు తేరుకున్నాక నిన్ను చదివించాలా, ఏదైనా పని నేర్పించాలా ఆలోచిస్తాను అంది విమల. చిన్నగా లక్ష్మమ్మ గారింట్లో అలవాటు పడింది. చిన్నగా అన్నమయ్య కీర్తన పాడుకుంటున్న శాంభవిని ఏదమ్మా పెద్దగా పాడు, నేను వింటాను అని అడిగింది లక్ష్మమ్మ. సిగ్గుపడుతూ పాడింది శాంభవి. ఎంత బాగా పాడావమ్మా అని మెచ్చుకుంది లక్ష్మమ్మ. అప్పటి నుంచి రోజు శాంభవితో పాడించుకుని వింటుంది. ఓ రోజు విమల రాగానే శాంభవి పాట గురించి చెప్పింది. నా పాటేముంది ఆంటీ, నాది కాకి గొంతు అని దిగులుగా అంది శాంభవి. ఎవరన్నారు? ఎంత బాగా పాడుతున్నావు? ఇన్ని రోజులు నిన్ను ఎందులో చేర్పించాలా అని ఆలోచిస్తున్నాను. నిన్ను పాటల పోటీకి పంపుతాను. నీది కాకి గొంతన్నవారే నిన్ను మెచ్చుకున్నట్లుగా చేస్తాను అంది విమల. దిగులుగా ఉన్న శాంభవి మొహంలో తలుక్కుమని మెరుపు వచ్చింది. శాంభవిని సంగీతం క్లాసులో చేర్పించింది. ఎలాగైనా పెద్ద గాయని కావాలని పట్టుదలగా సాధన చేస్తుంది శాంభవి. శాంభవితో 4 పాటలు పాడించి రికార్డు చేసి ఆ క్యాసెట్ పాడుతా తీయగా పాటల పోటీకి పంపించింది విమల. పోటీలో ఎన్నిక కోసం రామోజీ ఫిలిం స్టూడియోకు రమ్మని పిలుపు వచ్చింది. విమలతో కలిసి రామోజీ ఫిలిం స్టూడియోకు వెళ్ళిన శాంభవి అక్కడ ఉన్న అభ్యర్థులను చూసి ఒక్క క్షణం భయపడి విమల చేతిని గట్టిగా పట్టుకుంది. అంతలోనే తన గొంతును కాకి గొంతు అని వెక్కిరించిన అత్తయ్య, పక్కింటి ఆవిడ గుర్తొచ్చారు. పట్టుదల వచ్చింది. ధైర్యం తెచ్చుకుంది. అసలు అంత పెద్ద గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ముందు పాడే అవకాశం రావడమే గొప్ప. ఎలాగైనా ఆయనను మెప్పించాలి అనుకుంది. ధైర్యంగా పాడింది. పాడుతా తీయగా లో పాల్గొనేందుకు ఎన్నికైంది. మొదటి మెట్టు విజయవంతంగా ఎక్కిన శాంభవిని అభినందించారు విమల, లక్ష్మమ్మ గారు. అప్పటి వరకు అమ్మమ్మ ముందు, లక్ష్మమ్మ గారి ముందు తప్ప ఇంకెవరి ముందు పాడలేదు. రేపు స్టేజీ ఎక్కి అందరి ముందు పాడబోతుంది. స్టూడియోలో వాళ్ళే కాదు, టీవీల ముందు కూడా ఎంతో మంది తన పాట వింటారు. తలుచుకున్న కొద్దీ ఉద్వేగంగా ఉంది. ఎలా పాడుతానో అని టెన్షన్గా ఉంది. నిద్ర పట్టడం లేదు. అంతలోనే భయం, అంతలోనే పాడాలి, గెలవాలి అనే పట్టుదల. చాలా టెన్షన్గా గడిచిపోయింది రాత్రి. శాంభవి అని పేరు పిలవగానే తడబడే అడుగులతో వేదిక మీదకు వెళ్ళింది శాంభవి. వేదిక మీద శాంభవిని చూడగానే ప్రేక్షకులు అబ్బా అనుకున్నారు. తనను పరిచయం చేసుకుని మైకు తీసుకుని ఓ క్షణం కళ్ళు మూసుకుని టెన్షన్ను ఆపుకుని జోరు మీదున్నావు తుమ్మెద అని పాడటం మొదలు పెట్టగానే తన భయం, ఎదురుగా ఉన్న ప్రేక్షకులను మర్చిపోయి పాటలో మునిగిపోయింది. శాంభవి గొంతెత్తి పాడగానే అందరూ నిశ్శబ్దం అయిపోయారు. సన్నగా తీగలా సాగుతూ మధురంగా ఉన్న ఆ గాన మాధుర్యంలో మునిగిపోయారు. హోరుమంటున్న చప్పట్లతో ఈ లోకంలోకి వచ్చింది. అన్ని రౌండ్లను తృప్తికరంగా పూర్తి చేసింది. ఒక్కొక్క ఎపిసోడ్లో క్వార్టర్ ఫైనల్స్, సెమీ ఫైనల్స్ను విజయవంతంగా పూర్తి చేసి ఫైనల్స్కి చేరుకుంది. ఫైనల్స్కు చేరుకునేసరికి శాంభవికి ఎంతో మంది అభిమానులు ఏర్పడ్డారు. శాంభవి గెలవాలి అని కోరుకునేవారు. శాంభవి ఎలాగైనా ఫైనల్స్లో గెలుపొందాలని రాత్రి పగలు ఓ తపస్సులా పాటలను సాధన చేసింది. ఫైనల్స్ను ఓ పెద్ద ఆడిటోరియంలో ఏర్పాటు చేశారు. వివిధ రంగాలలోకి చాలామంది ప్రముఖులు వచ్చారు. హాల్ అంతా ప్రేక్షకులతో నిండిపోయింది. ఆ అశేష జనవాహిని చూసి ఓ క్షణం బెదిరింది. కానీ తన లక్ష్యం గుర్తు తెచ్చుకుని ధైర్యం తెచ్చుకుంది. పోటీ మొదలైంది. అందరూ తమ శక్తివంచన లేకుండా చాలా బాగా పాడుతున్నారు. ఎవరు పాడుతుంటే వారే గెలుస్తారు అనుకునేటట్టుగా పాడుతున్నారు. అన్ని రౌండ్లు పూర్తి అయ్యాయి. గెలుపెవరిదా అని అభ్యర్థులంతా టెన్షన్ గా వేచి చూస్తున్నారు. మొదటి బహుమతి శాంభవికి అని ప్రకటించగానే సరిగ్గా విన్నావా అని అనుకుంది శాంభవి. అందరూ అభినందిస్తుంటే నిజమే అనుకుంది. అన్ని రోజుల నుంచి ఆపుకున్న ఆరాటం, దుఃఖం ఒక్కసారి బయటకు వచ్చాయి. కళ్ళ నుంచి నీళ్లు కారిపోయాయి. తనను తాను నిలవరించుకుంది. ఆ కార్యక్రమం చూసేందుకు వచ్చిన సంగీత దర్శకుడు కోటి తాను వచ్చే సినిమాలో శాంభవికి అవకాశం ఇస్తున్నట్లుగా ప్రకటించాడు. సంతోషం పట్టలేకపోయింది శాంభవి. అక్కడే ఉన్న ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాదాలకు నమస్కరించింది. మెచ్చుకుంటున్నట్లుగా ఆయన శాంభవి భుజం తట్టారు. తను ఈ స్థితికి చేరేందుకు ప్రోత్సహించిన, తోడ్పడిన విమల పాదాలకు నమస్కరించింది. విమల ఆప్యాయంగా శాంభవిని దగ్గరకు తీసుకుంది. అభినందనలు శాంభవి, పట్టుదలగా కృషి చేశావు, గెలిచావు. నాకు తెలుసు నీకు వచ్చిన ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని పెద్ద గాయనివి అవుతావు. నీ రూపాన్ని వెక్కిరించిన వారే నీ పాటను మెచ్చుకుంటారు. బాహ్యరూపం కన్నా నీలోని కళ గొప్పది అని నిరూపించావు. నువ్వు బాధపడతావని చెప్పలేదు కానీ నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చిన కాసేపటి తర్వాత మీ అత్తయ్య తలుపు తీసి నీకోసం వెతుక్కుంది. నువ్వు ఏడుస్తూ అక్కడే పడి ఉంటావనుకుంది. నువ్వు లేకపోయేసరికి కంగుతింది. ఆడపిల్ల ఎక్కడికి పోయిందో, ఏమవుతుందో అన్న దిగులేమీ లేదు. పనిచేసేవాళ్ళు లేరే అన్న దిగులు తప్ప. నువ్వు టీవీలో కనిపిస్తున్నప్పటి నుంచి నిన్ను బంధువుల ఇంట్లో ఉంచి సంగీతం నేర్పిస్తున్నానని, ఈ పోటీకి తనే పంపిస్తున్నానని అందరికీ చెప్పుతుంది. ఏదో ఒక రోజు నీ ఆచూకీ తెలుసుకుని నీ దగ్గరికి వచ్చినా వచ్చేస్తారు. నిన్ను వెక్కిరించి ఎగతాళి చేసి బాధపెట్టి నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన వారే నీ దగ్గరకు చేరుతున్నారు. అది నీ గొప్పతనం, నీ మంచితనం అంటూ ఆప్యాయంగా శాంభవి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది విమల.